Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సండే స్పెషల్ చికెన్ లివర్ ఫ్రైని చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ లివర్ ఫ్రైని అయితే తీసుకోవాలి. తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక నాలుగైదు లవంగాలు వేసుకొని ఇవి మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కొంచెమంతా ఎండు కొబ్బరిని వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం అల్లం సపరేట్గా వెల్లుల్లి సపరేట్గా తీసుకొని ఇవి కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏమి పోయాల్సిన అవసరం లేదండి, ఇలా డ్రైగానే మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అవ్వాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కరివేపాకు వేసుకోవాలండి. చికెన్ లివర్ ఫ్రైలో కరివేపాకు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ముందుగా నీట్గా వాష్ చేసుకున్న చికెన్ లివర్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసేసుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిపోయింది కదండి, వాటర్ ఏమీ లేవు కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే గట్టిగా అయిపోతాయండి, అందుకని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదనమాట. ఈ లివర్లు అనేది ఎక్కువ ఫ్రై చేసుకుంటే రబ్బర్ లాగా సాగిద్దండి, అందుకని ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు.
తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఈ పౌడర్ని వేసేసుకొని కలిపేసేసుకోవటమే. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మనం వేసుకున్న ఈ మసాలా అనేది లివర్లకు మంచిగా ఫ్రై పట్టేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే చాలా టేస్టీగా లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా Sunday special chicken liver fry అయితే రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.